గం గణపతయే నమః. గరుడ పురాణంలో ఇప్పుడు మనం వెంట్రుకలు మొలచుట మొదలగు విషయ వివరణ గురించి తెలుసుకుందాం. భగవంతుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఏనుగు దంతమును కాల్చగా వచ్చిన బూడిదను రసాంజనం మరియు మేకపాలు కలిపి బట్టతల మీద పట్టీ వేస్తే 7 రాత్రులలో ఆ బట్టతల వ్యక్తికి చక్కని జుట్టు వస్తుంది. చతుర్థ భాగము నూనెను భృంగరాజం యొక్క రసమును అంటే కలగర, దాల్చిన, నల్ల గుంట గలగర దీనిని కొండ గురువింద, తుంగమస్తలు, పువ్వుల గుత్తి, గురువింద చూర్ణంతో రాసిన జుట్టు ఒత్తుగా వస్తుంది. తిరిగి చెట్టు, జటామాంసి, పెన్నీరు, ముత్తపు పులంగం, కాకోళి, కుష్టువు మరియు మరువం వీటితో బట్టతలను బాగా రుద్ది తుంగముస్తే, గురువింద, పువ్వుల గుత్తి, కొండ గురువిందతో పట్టీ వేయాలి. ఇది బట్టతలను పోగొడుతుంది. మామిడి జీడిని చూర్ణం చేసి పట్టీ వేసిన జుట్టు నిగనిగలాడుతూ వస్తుంది. కానుగ, పులిగోరు చెట్టు, గుంట కలగర, ఉసిరిక, తిరిగిసె మరియు లక్క, సర్జరసం వీటిని కలిపి రాసిన ఎరుపుదనం తగ్గుతుంది. మామిడి గుజ్జు లేకడ మామిడి జీడి చూర్ణంని పట్టీగా వేస్తే నెత్తిమీద దట్టమైన జుట్టు తడతల మెరుస్తూ ఉంటుంది. అవి గట్టి మూలములతో పొడవుగా మెరుస్తూ పెరుగుతాయి. ఇవి ఎప్పటికీ రాలవు. తలను వండిన నూనెతో ఔషధీకరించి నూనెతో అంటాలి. ఆ నూనెను విడంగం, గంధపాషాణం అంటే గంధకం మరియు మణిశిల వీటికి 4 రెట్లు ఆవు మూత్రమును కలిపి అంటితే పేలు, చుండ్రు నశిస్తాయి. ఓ వృషభాత్మజ, నందిని చిహ్నంగా కల ఓ శివ, అప్పుడే కాల్చిన శంఖం యొక్క బూడిదను సీసకం అంటే సీసం సత్తు యొక్క రజనతో కలిపి నెత్తిపైన పూస్తూ జుట్టు ముదురు నలుపుగా నిగనిగలాడుతుంటుంది. సమభాగములో భృంగరాజం, ఇనుప రజను, త్రిఫల, బీజపూరకం, మాదీఫలం, నల్లగోరింట, లత్తుక, నల్ల జీలకర్ర, కలురావి మరియు కరివీరం అంటే మద్ది, మణిశిల, గన్నీరు, హింగుపత్ర వీటిని అదే పరిమాణం గల బెల్లంతో వండిన శక్తివంతమైన తల అద్భుతంగా పనిచేస్తుంది. అది తెల్లని జుట్టును నల్లగా మారుస్తుంది. మామిడి గుజ్జు లేక టెంకలు, త్రిఫల, నల్లగోరింట, లత్తుక, నల్ల జీలకర్ర, భృంగురాజములను ఇనుప రజను పుల్లని గంజి జుట్టును నల్లగా మార్చుటకు మంచి అద్దకంగా పనిచేస్తుంది. తగర్చె, తంటెపు ముక్క విత్తును, కుష్టువు, ఆముదపు చెట్టు వేళ్ళు వీటన్నిటిని వేడి పులిసిన గంజిలో మంచి ముద్దగా చేసి తల మీద నుదుటి మీద పూస్తే ఎటువంటి తలనొప్పి అయినా తగ్గుతుంది. రాతి ఉప్పు, వస, ఇంగువ, కుష్టువు, నాగేశ్వరం, గన్నీరు, సదాప, దేవదారు వీటితో నూనెను వండాలి. ఔషధీకరించిన ఈ నూనె మిశ్రమమును నీటి భాగమును ఆవు పేడ చేత పీల్చునట్టు చేసి నాలుగవ వంతునకు చేర్చాలి. ఈ మిశ్రమం చెవిలో వేసుకున్న చుక్కలు మందుగాను అన్ని రకములైన చెవి నొప్పులను శక్తివంతంగా ఎదుర్కొనగలిగిన ఔషధంగా పనిచేస్తుంది. ఓ శివ, రాతి ఉప్పును గొర్రె మూత్రమునందు కరిగించి చెవులలో పోసిన కంపుకొట్టుట తొలగిపోతుంది. చెవులలో క్రిములు, కంపుకొట్టు స్రావములు అంటే చీము మొదలగునవి తొలగిపోతాయి. మాలతీ పువ్వుల రసమును మరియు ఆకుల రసమును లేక ఆవు మూత్రమును ఒక్కటిని చెవిలో పోసిన దుర్గంధం వేసే చీము మొదలగు వానిని అరికట్టబడుతుంది. చెంగల్వ కోష్ట, మినుములు, మిరియాలు, నందివర్ధనము, గ్రంథిత గరు, పిప్పలి, ఉత్తరేణి, పెన్నీరు, నేలములక, పెద్ద ములక, తెల్ల ఆవాలు, యవలు మరియు నువ్వులు కలిపి రాతి ఉప్పు తేనెలతో కలిపి పలుచని ముద్దగా చేసి మూత్రనాళములకు పూస్తే దాని యొక్క స్తబ్దతను నిలిచిపోవుటను పోగొడుతుంది. భుజములకు పక్షపాతం వచ్చినప్పుడు దీనిని పూయవచ్చును. చెవులకు పైన పూసిన అవి ఎదుగుతాయి. సొంటి, పిప్పిలి, మిరియాలు, నూనె, నల్ల జీడి చెట్టు, నేలములక, పెద్ద ములక, దానిమ్మ మరియు బెరళ్ళు వీటితో వండిన నూనెను లింగమునకు పూస్తే అది సాగుతుంది. గరుడ పురాణంలో ఇప్పుడు కనులకు కాటుక మున్నగు విషయాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. కంటి కురుపులకు శోభాంజనం అంటే మోనుగ చెట్టు ఆకులను రసం పిండి తేనెతో కలిపి పూస్తే కంటికి సంబంధించిన జబ్బులన్నీ తగ్గుటనడంలో ఎటువంటి సందేహం లేదు. 80 నువ్వు పువ్వులు మరియు జువ్వి వీటిని ఉపనింబ, గుగ్గులు, వేప, ఉసిరిక, శుంఠి, పిప్పలి మరియు చిర్రికూర, వాయు విడంగాలు వీటిని నీటలో ఆరబెట్టాలి. దీనిని మాత్రలలాగా చేసి ఉంచాలి. ఈ మాత్రలను కడుగు నీటితో, బియ్యం కడుగు నీటితో పోసి ముద్దగా పల్చగా చేయాలి. దీనిని కాటుక వలె కళ్ళకు పెట్టుకోవాలి. అది అంధకారమునకు సంబంధించిన అన్ని బాధలను పోగొడుతుంది. తానికాయ, జీడి, తవాక్షరి, శంఖపాషాణం, మణిశిల, వేప ఆకు మరియు మిరియాలు వీటి గుజ్జును మేకమూత్రంతో కలిపి పలుచని ముద్దగా నూరి ఉంచుకోవాలి. ఇది మిశ్రమంగా చేసి కంటికి సంబంధించిన రోగములు, కంటిలో పువ్వు, రేచీకటి మొదలగునవి తొలగించుటకు వాడాలి. అంధకారం మరియు పటటం అంటే నేత్రరోగం విశేషం, కంటిపొర మొదలగునవి తొలగిపోతాయి. 4 వంతులు శంఖపాషాణము, శంఖనాభి, తవాక్షరి దీనిలో సగం వంతు అనగా 2 వంతులు మణిశిల, 1 వంతు రాతి ఉప్పు వీటిని పలుచని ముద్దగా రుబ్బి నీడలో ఆరబెట్టి మాత్రలుగా చేయాలి. దీనిని అంజనం వలె కాటుక వలె కళ్ళకు పెట్టవచ్చును. చీకటి, కంటి పువ్వు అంటే శుక్లములను పోగొట్టి కంటిలో పుసులు కారుట నివారిస్తుంది.
త్రికటువు, త్రిఫల, గుంటగలగర, కానుగ, పులిగోరు చెట్టు, రాతి ఉప్పు మరియు 2 రకముల హరిద్ర మరియు దారుహరిద్ర, పసుపు, మానుపసుపు, రజని వీటిని భృంగరాజరసమునందు నూరి కాటుక వలె పెట్టుకోవాలి. ఇది అంధకారం మొదలగు వాటిని చీకటిని పోగొట్టును. అడ్డరసం యొక్క వేళ్లను పుల్లని గంజియందు పలుచని ముద్దగా చేసి దట్టంగా కంటికి పూసిన కళ్లకు కలుగు అన్ని నొప్పులు తొలగిపోతాయి. శతద్రువు మరియు రేగువేళ్లు కషాయం చేసి తీసుకున్న కళ్ళపోటు తగ్గుతుంది. ఉత్తరేణి వేళ్లను ఆవనూనెలో వండి పలుచని ముద్దగా రుబ్బి రాతి ఉప్పు, పాలు, పులిసిన కడుగు నీళ్లు వీటిని ఒక రాగి పాత్ర యందు ఉంచి ఈ రుబ్బిన పలుచని పిండిని కాటుక వలె కళ్ళకు పెట్టుకోవాలి. ఓ శంకర, కళ్ళల్లో పేరుకుపోయిన దుర్గంతో కూడిన పుసిని పోగొడుతుంది. ఈ కాటుకను ఇప్పుడు చెప్పబోయే మంత్రమును ఉచ్చరిస్తూ పెట్టుకోవాలి. ఓం దద్రు సరక్రోం హ్రీం ఠం టహ టహ దద్రు సర హ్రీం హ్రీం ఓం ఉం ఓం సర క్రీం క్రీం టహ టహ. 9 మంది ఆద్య దుర్గలు వీటన్నిటినీ ఒకరి ఆధీనంలోకి తీసుకొని రాగలదు. ఈ మంత్రబలం వలన అంజనం బాగుగా పనిచేస్తుంది. ఇంకొకసారి చెప్తాను. ఓం దద్రు సరక్రోం హ్రీం టహ టహ దద్రు సర హ్రీం హ్రీం ఓం ఉం ఓం సర క్రీం క్రీం టహ టహ. మారేడు, హింగు, పత్రి మరియు నల్లమద్ది, నల్లరేగడ, నల్లగలిజేరు, పెంపలి, నల్ల నీలి వీటితో చేయబడిన కాటుక కంటి చీకటిని వెంటనే పోగొడుతుంది. పిప్పిలితో తయారైన పుడక ఒత్తులు, నందివర్ధనపు చెట్టు, మంగ చెట్టు, గ్రంథి తగరం, పసుపు, ఉసిరి, వస మరియు కివిరి, నల్ల చుండ్రు, వెలిచుండ్రు, మణుగు, దామర చుండ్రు వీటన్నిటినీ బాగుగా నూరి కంటికి అంజనం వలె కాటుకలాగా పెట్టుకున్న కంటి దోషములు పోతాయి. నిత్యం ఉదయముననే ఏ వ్యక్తి నీటిని నోటిలో ఉంచుకొని తన ముఖమును కళ్ళను కడుగుకొనునో అతనికి ఎప్పటికీ ఎటువంటి కంటి బాధలు ఉండవు. నిత్యం ఉదయముననే ఏ వ్యక్తి నీటిని నోటిలో ఉంచుకొని తన ముఖమును కళ్ళను కడుగుకొనునో అతనికి ఎప్పుడూ ఎటువంటి కంటి బాధలు ఉండవు. తెల్ల ఆముదం యొక్క వేళ్ళు మరియు దాని యొక్క ఆకులు వీటిని మేకపాలతో వండి వాడితే వాతజమునకు సంబంధించిన కంటి దోషములు తొలగిపోతాయి. చందనం, రాతి ఉప్పు అంటే రాతి పువ్వు, వృద్ధదామ, బోడతరం, మోదుగ, కరక, మొక్కపు చెట్టు వేళ్ళు, చెట్టు పువ్వులు, నల్లమర్రి, వెంపలి, నల్లతెగడ, నల్ల గలిజేరు మరియు తెల్ల గురువింద వీటన్నిటిని కాటుగా చేసి పూసిన కంటి బాధలు తొలగుతాయి. గురువింద వేళ్ళను మేకమూత్రంలో బాగుగా నూరి పలుచని ముద్దగా చేసి కళ్ళకు పూసిన అంధత్వం పోతుంది. పచ్చకామెరలతో బాధపడుతున్న రోగి యొక్క శరీరమును వెండి, రాగి, బంగారు కడ్డీలతో బాగుగా రుద్ది తరువాత పైన తెలిపిన ఔషధం పులిమి పట్టి వేసిన ఓ శంకర ఆ రోగికి తొందరలో ఉపశమనం కలుగుతుంది. సదాప, కంచు, కర్కాటక శృంగి, వాయువిడంగాల యొక్క ఫలంతో కషాయం కాచి దానిని వాసనం చూసిన త్రాగిన పచ్చ కామెరలు మొదలైనవి తొలగుతాయి. దానిమ్మ పువ్వు, దూర్వగరిక, తెల్లగరిక, లత్తుక, కృష్ణాగురు మరియు కరక వీటి రసమును పీల్చు రసముగా ఉపయోగించిన ముక్కులో మొలచు రక్తవ్యాధులు మరియు వాతరక్తం తొలగిపోతుంది. ఓ వృషభధ్వజ, నీలలోహిత శివ, మంజిష్ఠ తీసుకుని దాని రసములోని పలుచని ముద్దగా చేసి నాసారసమున అంటే ముక్కులో పెరుగు వాతరక్త రోగమును పీల్చు రసంగా వాడవచ్చును. ఆవు నెయ్యి, నల్లమద్ది, ఏపి, అందుగు, ధనియాలు, రాతి ఉప్పు, ఉమ్మెత్త, బంగారు, సిరాజిత్తు, జేగురు రాయి, పెనువేము వీటన్నిటిని బాగుగా వండి పలుచని పిండిని ముద్దగా నూరి వండిన అన్నం మరియు నూనెలో కలుపవలెను. దీనిని పెదములపై లేచు పుండ్లు లేక పగుళ్లకు పూసిన వెంటనే తగ్గిపోతాయి. ఓ శివ, జాపత్రిని బాగుగా నమిలి నోటిలో కొంతసేపు ఉంచుకునిన నోటిలో ఉన్న పుండ్లను మాన్పుతుంది. కేసర, సురపొన్న, పొగడ చెట్టు, జాజికాయ బెరడు యొక్క గింజలను నములుట వలన తినుట వలన పళ్ళు, చిగుళ్ళు, మొదళ్ళు కదులుతున్నను గట్టిపడి స్థిరంగా ఉంటాయి. ఓ శివ, ముస్తెలు, కోష్టువు, తిగిరి చెట్టు, అతిమధురం, కురవేడు, చెవి బొగడ మరియు ధనియాలు వీటన్నిటిని ధనియాలతో నమిలినట్లయితే నోటి దుర్గంధం పోతుంది. ప్రతిదినము వగరు ఘాటైన చేదుగా ఉన్న కూరగాయలను నూనెలో వేయించి తీసుకునిన నోటి దుర్గంధమును పోతుంది. చిగుళ్ళ యందు పళ్ళ యందు వచ్చు కురుపులను పోగొడుతుంది. ఓ శివ, పులిసిన గంజిని నూనెతో కలిపి పుక్కిలించి ఉమ్మివేసిన పుల్లదనం వలన నోరు మండుట మరియు తమలపాకులు నములుట వలన సున్నం ఎక్కువై పొక్కుట మొదలగునవి తగ్గుతాయి.
కఫమునకు సంబంధించిన జిగట స్రావములు సొంటిని నములుట వలన ఏ విధంగా కలుగునో అదేవిధంగా మాదీఫలం, తిరిగెస, మధుయష్టికం, తేనె, పిప్పలి మరియు జాజికాయలు వీటన్నిటిని చేర్చి తయారు చేసిన లేహ్యం అంటే నాకునది కూడా పనిచేస్తుంది. వావిలి రేల యొక్క మొలకలను నమిలిన గొంతు మీద పుట్టుకాయ తొలగిపోతుంది. ఓ శంకర, ముక్కురంధ్రములు నాలుక యొక్క నాళముల నుండి వెలువడు చెడు రక్తమును అరికట్టును. దిరిసిన విత్తనముల యొక్క రసమును 4 రెట్లు పసుపుతో కలిపి వండి పీల్చు రసంగా ఉపయోగించాలి. గొంతులో పుండు లేక చాలా కాలంగా ఉన్న నొప్పిని వెంటనే తొలగిస్తుంది. గురువింద వేళను నములుట వలన పళ్ళలో చేరిన క్రిములు నాశకమగును. ఒగరైన కాకంచె అంటే గురువింద, వెలమసంది, సొంటి మరియు నల్లమద్ది వెంపలు వీటి యొక్క కషాయమును తేనెతో కలిపి తీసుకునిన పళ్ళలో పుట్టిన క్రిములను, పళ్ళను చెరుచు క్రిములను హరిస్తుంది. ఓ శివ, నేతిని పాలతోనూ కర్కటం అంటే అడ్డరసంతోనూ వండి రుద్దితే పాదములు, పళ్ళు గరుకు ఉండవు, పళ్ళు కొరుకుట మొదలగునవి ఉండవు. ఓ శివ, పై విషయమున పళ్ళను కేవలం కరక్కాయ పాదంతో రుద్దిన సరిపోతుంది. నూగుదోస, బూరుగుకాయ, ఉప్పిరింత, బినవెక్కడుగు తీగ పండ్లను 21 రోజుల వరకు నీటిలో నానబెట్టి కురువేరు, కరక్కాయ, తెల్ల కరక్కాయ గుజ్జుతో కలిపి మెత్తటి పలుచని ముద్దగా చేసి ఉంచుకోవాలి. దీనిని అంటే ఈ మిశ్రమాన్ని పళ్ళు తోముకొనుటకు వాడిన నల్లటి మచ్చలు, పళ్ళపాచి తొలగను. పొడిగా వేయబడిన ఇప్ప, లొద్దుగా అంటే లోద్ర, కుంకుమ, రక్తయష్టి, చిత్రభంగి, అగరు, ఇనుము, బంగారం మొదలగు లోహములు, మానుపసుపు, యవ, వరిధాన్యము మరియు యష్టిమధు వీటన్నిటిని నీటితో మిశ్రమం చేసి స్త్రీలు తమ ముఖములను తళతళలాడుచుండుటకు దీనిని ముఖమునకు పూసుకోవాలి. అప్పుడు ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ఒక ప్రస్థ పరిమాణమున నూనెను 2 వంతుల మేకపాలతో మరియు ఒక్కొక్క కర్షక పరిమాణం ఎర్రచందనము, రక్తయష్టి మరియు లక్క సజ్జరసము లేక యష్టిమధుకం మరియు కుంకుమ వీటిని పలుచని ముద్దగా చేసి ముఖమునకు పూస్తే 7 రోజులలో కాంతివంతమై వెలుగునిస్తుంది. సొంటి, పిప్పిలి చూర్ణం అంటే పొడిది, తిప్పతీగ, వాకుడు, తెల్లవాకుడు, బూరుగు, కాండ్రేయ వీటిని నీటితో కాల్చి చల్లార్చి త్రాగినచో జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది. ఓ శివ భూతాధిపతి, ఇది వాయువు యొక్క అపక్రమం వలన కలిగిన నొప్పిని తొలగిస్తుంది. పులిగోరు చెట్టు కానుగ గుంటగలగర, కర్కటక అంటే బూరుగుకాయ, ఉసిర అంటే వట్టివేరు, బృహతి, కటురోహిణి మరియు గోక్షుర అంటే పల్లేరు.